వవ్వా లక్ష్మవ్వో, నీ కొడుకు రమేష్ని పిలుతున్నా, నీ కొడుకు సతీష్ని పిలుతున్ననే అవ్వా, నీ కొడుకు నరేష్ని పిలుతున్ననే అమ్మా. ఓ నాదా రాజేశము, నేనెళ్ళిపోతున్ననే నాదా. అందరాడోళ్లకు దొరకది నాదో, నీ కళ్ళ ముందట నేను ముత్తైద సావు చచ్చిపోతున్నా నాదా. నీ కళ్ళ ముందట నేను వెళ్ళిపోతున్నా. కొందరు ఆడోళ్ళకే దొరుకుతది భర్త ముందటి సావు బంగారు సావు అంటారు నాదా. నీ కళ్ళ ముందట నేను వెళ్ళిపోతున్నానయ్యా. నా కొడుకులారా, నేను వెళ్ళిపోతున్నా. మీ తండ్రి రాజేశమును మీ చేతుల పెట్టిపోతున్నా. నా కోడల్లారా, కన్న తండ్రుల చూసుకోండ్రి బిడ్డు. నేనున్న నాడు నా కోడల్లా నేనెన్నడనలేదు, కడుపుల పుట్టకున్నా కన్న బిడ్డలో నిన్ను సాదుకున్ననే అవ్వా. నాదరావే నాదో, నాదరావే నాదా, నాదనే రాజేశము, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా.
నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
ఓ నాద రాజేశము, నేను వెళ్ళిపోతున్నా నాదా. మూడు ముళ్ళ బంధం మూడు నాళ్ళ ముచ్చట చేసి ఏడు అడుగుల అనుబంధం ఎడవాసిపోతున్ననే నాదా. ఓ బామ లక్ష్మవ్వా, నన్ను ఏ కొడుకు చేతులు పెట్టిపోయినవు బాబో, నన్ను ఏ కోడలి చేతులు పెట్టిపోయినవే బాబా, నన్ను ఏ రోటి కాడి దివాన చేయమన్నవే బాబా. నాకు ఆకలి అవుతుందంటే నాకు అన్నం ఎవరు పెట్టాలి బాబో, నాకు దూబలైతుంది అంటే నీళ్ళెవరు ఇయ్యాలనే బామ లక్ష్మవ్వా. ఇక నాదరావే నాదా, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా.
నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
తొవ్వ చూడకు నాదా, దారి చూడకు నాదా, వెళ్ళిపోతా ఉన్నా.
ఇక దొంగ చూడకున్నారా, ఇక దారి చూడకున్నారా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
దేవుడు రాలేదు,
ఇక దేవుడు రాలేదు, ఇక నరుడు నమ్మలేదు.
నరుడు నమ్మలేదు. ఓ నాద రాజేశము, నేను వెళ్ళిపోతన్న నాదా. తీగల వారి బలగముల నా పేరు మాతున్నది నాదో, నా పండు గడిసిపోతున్నది, నా బాకి తీరుతున్నది నాదా. నాద ముగ్గురు కొడుకులని మనము సంబరపడ్డము నాదా, మనము సంతోషపడ్డము నాదా. తిని కురిసే వెళ్ళల్లా దేవుడు నీకు నాకు ఎడబాబు చేసిండే నాదా.
నా కొడుకు లాలా, మీ తండ్రి పైలవురా కొడుకు, కట్టబట్టలు ఇచ్చి కడుపుల కన్నం పెట్టుండ్రి కొడుక. మీరు అన్నము తినంగా మీ కొడుకుల్ల కొడుకులోలే బిడ్డల్ల బిడ్డలోలే మీ బాబుని పిలిచి పిలిచి బుక్కెడంతా అన్నం పెట్టుండ్రి కొడుకా. ఆకలైతుందని మీ బాబు ఎవరిని అడగర్రా కొడుకు, మీరు తినంగా పిలిచి కవలమంతా అన్న వేయండ్రి కొడుకా, నేను వెళ్ళిపోతున్నరా అయ్యా. ఆత్మగల్లా లక్ష్మవ్వ పోయి కొడుకులకు కోడళ్లకు వాసింది, భర్తకు వాసింది, బిడ్డలకు అల్లుళ్లకు మనవలకు మనవరళ్ళకు దయాతి బలగానికి వాసి పదకొండు రోజులైతున్నది రా కొడుకా. నా కొడుక శ్రీయాలుడా, ఆ లక్ష్మవ్వ వేయినట్టుగా నీ ప్రాణం మా చేతుల తోడు తీసిన ఆర కొడుకు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.